నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించే నా తల్లి లాలనకు దూరమా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించే నా తల్లి లాలనకు దూరమా. పొద్దు వాలుతుంది నా కమ్మలాలనేది, వెన్నెల రాత్రిలో నా గోరు ముద్దలేవి. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికే రాదమ్మా. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికే రాదమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించి నా తల్లి లాలనకు దూరమా, నా తల్లి లాలనకు దూరమా. ఈ లేత గుండెల్లో నా తీరని బాధను నింపావు, చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపావు. తిరిగి రాని తీరాలకెళ్ళి నన్నొంటరి చేశావు, బ్రతుకులో బాధను నింపావు. ఓ తల్లి నీ జోల పాటలేక కంటికి కునికే రాదమ్మా. ఓ తల్లి నీ జోల పాటలేక కంటికి కునికే రాదమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించే నా తల్లి లాలనకు దూరమా, నా తల్లి లాలనకు దూరమా. నాన్న ఉన్నడమ్మా నాకు జోల పాడగలడా, కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా. ఏ తోడు లేని ఈ జన్మ నాకు ఇక నరకమే ఓ తల్లి. ఈ రాత రాసిన బ్రహ్మదేవుడు పాపపు వాడమ్మా. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికే రాదమ్మా. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికే రాదమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించే నా తల్లి లాలనకు దూరమా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించే నా తల్లి లాలనకు దూరమా. పొద్దు వాలుతుంది నా కమ్మలాలనేది, వెన్నెల రాత్రిలో నా గోరు ముద్దలేవి. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికే రాదమ్మా. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికే రాదమ్మా.